Welcome to Bharatmatarananews. నా పేరు వరుణ్. ఎన్డీఏ కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ నాయుడు, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు ఉత్తరాంధ్ర శబరిమలగా బాసిల్లుతున్న పెందుర్తి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. జీవీఎంసీ టీడీపీ ఫ్లోర్ లీడర్లు పీలా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో టీడీపీ 96వ వార్డు అధ్యక్షులు పరమేశ్వరరావు పర్యవేక్షణలో బీజేపీ, జనసేన, టీడీపీ శ్రేణులు భారీ ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామిని దర్శించుకున్న సీఎం రమేష్ నాయుడు పంచకర్ల రమేష్ బాబు ర్యాలీని ప్రారంభించారు. ప్రచార రథంపై నుండి శ్రేణులను ఉత్సాహపరిచి రమేష్ నాయుడు వచ్చే ఎన్నికల్లో విజయమే అందరి లక్ష్యం కావాలని నిర్దేశించారు. ఇక అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారానికి వచ్చిన ప్రత్యర్థి పార్టీలపై దాడులు తెగబడే దయనీయ స్థితికి ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు వచ్చారని ఎద్దేవా చేశారు. గత 5 ఏళ్లుగా దోచుకున్న సొమ్మును పంచి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్న వైసీపీ నాయకులకు తగిన విధంగా బుద్ధి చెప్పాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గుర్లి రామానాయుడు, కూటమి నాయకులు సరగడం బుచ్చి, వేకి దివాకర్ పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యప్ప నగర్ పెద్దలు శ్రీను, మహేష్.
అంతేగాని ఏదో ఉత్తుత్తు మాటలు చెప్పి వెళ్ళిపోయినాడు కాదమ్మా. కార్పొరేషన్ నుంచి అన్నగారు ఎమ్మెల్యే గెలిచినంటే ఆ పనులు కూడా చేసే బాధ్యత తీసుకుంటాం. అలాగే ఇక్కడ గతంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయక
కమలం గుర్తు, గాజు గ్లాసు గుర్తు గుర్తు పెట్టుకోమని చెప్పి మా అక్క చెల్లెలను కోరుతూ
ఆడ మహిళలకు అందరికీ కూడా ప్రజానీకాన్ని మీ యొక్క అమూల్యమైన, అతి విలువైన, అతి పవిత్రమైన ఓటును అభ్యర్థించడానికి మీ ముందుకు వచ్చారు. దయచేసి గాజు గ్లాసు గుర్తుపై మరియు కమలం
తిప్పండి.
నెంబర్లో 7వ నెంబర్ ఉంటుంది. ఆ 7వ నెంబర్ గుర్తుపై రమేష్ బాబు గారికి ఓటు. కమలం గుర్తుపై 3వ నెంబర్ పై పోటీ చేస్తున్నారు. కూటమి సభ్యులైన అతి పవిత్రమైన ఓటును రమేష్ బాబు గారికి వేస్తారని గాజు గ్లాసు గుర్తుపై కోరుతున్నారు. కాదు, నేను గెలిచాక ఇక్కడ రోడ్డు కానీ అక్కడున్న మనుషుల సదుపాయాలు కానీ ఫస్ట్ టీడీపీ గవర్నమెంట్ లో వేసిన రోడ్లు తప్ప ఈ ఎమ్మెల్యే ఒక్కటి కూడా పని చేయలేని పరిస్థితి. ఎందుకంటానంటే ఇక్కడ ప్రధానమైనది నాకు
గుండెలకు తీయని జీవితం అందించే రైతు బంధువుర సీఎం రమేష్. విజయహారమును పట్టిన మహిళ అన్నీ తానై మైనార్టీలకు మూడవ కన్నై వెలుగును పంచే సీఎం రమేష్, దారిని చూపే సీఎం రమేష్, కులకు నీడై ఉంటూ పిలిచిన పలికే అనకాపల్లి కుటుంబ సభ్యుడు సీఎం రమేష్.
మూడో నెంబర్గా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబు గారికి వేస్తారని, అలాగే మూడో నెంబరు గుర్తు పోటీ చేస్తున్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పెందుర్తి.
రోజు అయ్యప్ప నగర్ కాలనీలో ఉన్నాం. ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. అడుగడుగునా కూడా ఆరతులు వీరతిలకాలు దిద్దుతూ 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వంతో విసిగి వేసారిపోయిన ఇళ్ళు ఎప్పుడు ప్రభుత్వాన్ని మారుద్దామా అన్న ఒక మంచి సంకల్పంతో ప్రచారం సాగుతూ ఉంది. ప్రజలు సహకరిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. 5 సంవత్సరాలు కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టకుండా దోచుకోవటం, దాచుకోవటం, ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మంత్రుల స్థాయిలో వాళ్ళు 5 సంవత్సరాలు ప్రజలను పట్టించుకొని విధానం ఏదైతే ఉందో దాన్ని